హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో M G మాల్కి అతి దగ్గరలో ఒక కొత్త అపార్ట్మెంట్ ప్లాటు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్థలము అంతా కూడా మనం స్క్వేర్ ఫీట్ అంతా కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడు మనం హాల్ ఏరియా కవర్ చేస్తున్నామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియాలోకి వచ్చాము. 2 BHK apartment flat అండి. అటాచ్డ్ వాష్రూమ్స్, అదేవిధంగా బాల్కనీ కూడా ఉంటుంది. ఈ ఫ్లాట్కి సంబంధించి 2 బెడ్రూమ్స్ వస్తాయండి. ఇప్పుడైతే మనము చిల్డ్రన్స్ బెడ్రూము కవర్ చేస్తున్నాము. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. వెస్టర్న్ టాయిలెట్స్ అయితే ఉపయోగించున్నారు. పక్కనే బాల్కనీ కూడా మనం కవర్ చేస్తున్నాం చూడండి. ఒక బెడ్రూమ్ అండి. పక్కనే ఎదురుగా ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ కూడా వచ్చింది. వర్క్ జరుగుతూ ఉంది, ఫినిషింగ్ వచ్చేసిందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1215 స్క్వేర్ ఫీట్ అండి. పర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 5,500 చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి అపార్ట్మెంట్ ప్లాటు. ఇప్పుడు మనం ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ 9494799882ను సంప్రదించవచ్చు. ఈ ఫ్లాట్ యొక్క అమ్యూనిటీస్ వచ్చేసి 4 ల్యాక్స్ చెప్తున్నారండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching friends. Thank you.